ప్రజల వద్ద నుండి సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరిస్తూ అభివృద్ధికి పాటుపడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణ పరిధిలో అన్నపూర్ణ ఫంక్షన్ హాల్ నందు మున్సిపల్ కమిషనర్ శ్రీవిద్య అధ్యక్షతన ఇది మంచి ప్రభుత్వం ప్రజా వేదిక కార్యక్రమాన్ని బుధవారం ఉదయం పదకొండు గంటల సమయంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, బీజేపీ నాయకులు విత్తనాల వెంకటరమణ, ఇతర టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ సభ్యులు రాజప్ప మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారం పగ్గాలు చేపట్టిన వంద రోజులు ముగిసిన సందర్భంగా ఇప్పటి వరకు చేపట్టిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ ప్రజల నుండి సమస్యలను స్వీకరిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రహదారుల పరిస్థితి దయనీయంగా మారగా వాటి నిర్మాణానికి ప్రాధాన్యతా క్రమంలో చర్యలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఇంకా ప్రజలకున్న అన్ని రకాల సమస్యలను పరిష్కరించే దిశగా ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులను హాజరుపరుస్తూ తక్షణమే వాటి పరిష్కారానికి ఆదేశాలు జారీ చేస్తూ నిధులు మంజూరుకు కృషి చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో municipal chairperson Gangireddy Arunakrishnamurthy, vice chairperson Gokina Sunetradevi, ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రూపాయలు ఇస్తారు మీకు. పదిహేను రోజులు నేర్చుకుంటే ఏడు వేల ఐదు వందలు ఇస్తారు. అలాగే మీకు పదిహేను వేలు విలువ గల ఏదైతే నేర్చుకున్నారో టూల్ కిట్ ఇవ్వడం జరుగుతుంది. తెచ్చి బ్యాంక్ బ్యాంక్ ఇస్తే లక్ష రూపాయల లోన్ మీకు ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మీద లక్ష రూపాయల లోన్ ఇవ్వడం జరుగుతుంది. చాలా తక్కువ వడ్డీ అన్నమాట. ఆ లక్ష రూపాయలు అయిన తర్వాత పద్దెనిమిది నెలల్లో తీర్చుకోవాలి. దాన్ని మళ్ళీ రెండు లక్షల రూపాయలు పెంచడం జరుగుతుంది. లక్ష రూపాయలు తీర్చుకుంటే రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా దాన్ని ఉపయోగించుకుంటే ఆర్థికంగా కూడా కుటుంబం ఎదుగుతుంది. ఆ రెండు లక్షల రూపాయలు తీసుకుని మీరు ముప్పై ఆరు నెలల్లో కట్టుకోవాల్సి ఉంటుంది.
ఇల్లు ఇచ్చి ఉన్నాము. సో ఒక మన మున్సిపాలిటీలో ఒక రెండు రెండు వందల రెండు వందల యాభై ఇల్లులు బేస్మెంట్ దశలోనే ఉన్నాయి. ఆ లబ్ధిదారులు ఎవరైనా ఉంటే దయచేసి మార్చి మార్చి నాటికి ఇల్లు పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా మీకు లోన్స్ కూడా ఇస్తాము. మీ అందరి దగ్గరికి మా సచివాలయం స్టాఫ్ వస్తారు. సో ఖచ్చితంగా ఈ సందర్భంగా నేను ఏం తెలియజేసుకున్నానంటే, మీరు అందరూ ఇరవై ఎనిమిదిన మీటింగ్ అటెండ్ అయ్యి మీ ఇల్లు పూర్తి చేసుకోవడానికి ముందుకు రావాలని ఆశిస్తున్నాను.
కూడా మరి అత్యధిక మెజార్టీతో మూడోసారి నన్ను గెలిపించడం జరిగింది. మరి మూడోసారి అత్యధిక మెజార్టీ గెలిపించడానికి ఇంకా నాకు బాధ్యత పెరిగింది. ఇప్పటికే పద్నాలుగు పద్నాలుగు వచ్చాను, పద్నాలుగు పద్నాలుగు పంతొమ్మిది బ్రహ్మాండంగా పనిచేసాం. మరి పంతొమ్మిది ఇరవై నాలుగు మనం పని చేయలేకపోయాం, పంతొమ్మిది చేయలేకపోయాం. ఇప్పుడు ఇరవై నాలుగు వచ్చి ఇరవై నాలుగు ఎన్నికైన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు కూడా బాగా పనిచేస్తానని చెప్పి దానికి మీరు ఇచ్చిన బలమే అని చెప్పి మీకు అందరూ తెలియజేసుకుంటూ, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకు కూడా బాధ్యత పెరిగి ఇవాళ ఎప్పుడు కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఎక్కినా పని చేయాలి, ప్రజలకి సమస్యలు పరిష్కారం చేయాలని ఆలోచనతో ఆయన ఎప్పుడు ఉంటాడు. అందుకే ఒక రాజధాని నిర్మాణం చేయాలి, దానికి బ్రేక్ కడితే దానికి నిధులు తీసుకురావడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు ఆగిపోతే పోలవరం ప్రాజెక్టు నిధులు తీసుకురావడం జరిగింది. రోడ్లన్నీ పాడైపోతే రోడ్లు నిధులు తీసుకొచ్చి రోడ్లు ఇమీడియట్గా చేయండి, కనీసం ప్యాచ్ వర్క్ అయినా చేయండి ముందని చెప్పి ఆదేశాలు ఇచ్చాడు. దాన్ని దాన్ని కూడా పని మొదలెడుతున్నామని చెప్పి తెలియజేయాలి. అదే కాకుండా ఇలా అనేక సమస్యల మీద పరిష్కారం అయ్యారు చూస్తున్నాడు. ఎందుకంటే తన బాధ్యత గవర్నమెంట్ బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనే ఆలోచనతో ఆయన పనిచేస్తున్నాడు కదా. మన వరదలు వచ్చినప్పుడు కూడా విజయవాడలో మరి పది రోజులు కలెక్టరేట్లో పడుకుని వేల వరదలను ఎదుర్కొని ప్రజలకు అంత ఇబ్బంది లేకుండా చేయడమే కాకుండా ప్రతి ఇంటికి కూడా మునిగిపోయిన ఇంటికి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి వేల ప్రజలను ఆదుకున్న సంగతి మన అందరికీ తెలుసు. పేపర్లో మీరు చూస్తున్నారు. ఇక్కడ కూడా మనం వరదలు వచ్చి మునిగిపోతే మనం ఇమీడియట్గా మరి వెళ్ళాం, మన వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తాం. వాళ్ళకి కూడా మిగిలిన వాళ్ళందరికీ ఏమేమి రావాలో ఆ ఐట్లన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి వచ్చిన వంద రోజుల్లోనూ కూడా అనేక కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా మున్సిపాలిటీలు కానీ గ్రామాలు కానీ తీసుకుంటే ఇలా మున్సిపాలిటీకి సంబంధించి సామర్లకోట కానీ పెద్దాపురం కూడా ఐదు కోట్లు తోటి పనిచేస్తున్నాం. ఇవాళ పని ప్రారంభించాం. ఇవాళ మన మున్సిపాలిటీకి సంబంధించి మరి ఒక ముప్పై ఐదు లక్షలతోటి మరి కలెక్టర్ దగ్గర డబ్బులు తెచ్చి డ్రైనేజ్ బాగు చేయమన్నాం. ఇవాళ డ్రైనేజ్ బాగు చేయడం వల్ల ఇంకా ఇంకా కొంత ఉన్నా వేళ బస్ స్టాండ్లో నీరు రెండు రోజులు అలాగే ఉండేది. ఇవాళ నీరు తీసి పెద్ద మెయిన్ డ్రైన్ బాగు చేసి ఆ బాగు చేసి ఎన్ని సంవత్సరంలో నాకే తెలియదు. ఇప్పుడు అన్నీ కూడా డ్రైన్ పెద్ద డ్రైన్ అది. ఆ డ్రైన్ బాగు చేస్తే చాలా శ్రమతో కూడింది, బాగా పనిచేశారు. ఇవాళ నీరంతా కూడా బయటికి లాగిందని చెప్పి తెలియజేస్తాం. అలాగే శానిటేషన్ విషయంలో కూడా ఇవాళ కమిషనర్ గారికి చైర్మన్ గారికి కూడా చెప్పాను నేను, శానిటేషన్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ ఇబ్బంది ఉండకూడదు. ఈ దో దోమలు ఈగలు ఇవన్నీ కూడా జబ్బులు వస్తున్నాయి, అన్నీ కూడా విషజ్వరాలు వస్తున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద శానిటేషన్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. మరి ఎప్పుడో ఆ రోజు పద్నాలుగులో తీసుకున్నటువంటి మరి ఇలా గడియార స్తంభం కానీ అలాగే నీలం చెరువు కానీ రెండు కూడా మరి చర్యలు తీసుకున్నాం. అది కూడా పని మొదలు పెట్టాం. ఇవాళ గడియార స్తంభం కూడా ఇవాళ రేపు పని మొదలు పెడతాం. నీలం చెరువు పని మొదలు పెడతాం. అంటే ఇవన్నీ కూడా పెండింగ్గా ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా మనం పూర్తి చేయడమే కాకుండా కొత్తవి కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కొత్తవి కూడా ఇవాళ వెలమందకి సంబంధించి ఒక కళ్యాణ మండపం ఆగిపోయింది మీ మీ మూడు వాటిలో. ఎలా అక్కడ ఇవాళ పట్టుకుని ఉంటే ఇలా అక్కడ పెట్టింది. ఇరవై ఆరు వార్డు, ఇరవై ఐదు వార్డు అది ఎంత వార్డు దాన్ని కూడా తొందరలో కూడా పూర్తి చేద్దాం. ఎందుకంటే మన అవసరాలు కింద వరకు వెళ్ళాలి. ఇరవై తొమ్మిది వరకు కూడా ఏమీ లేవు ఇక్కడ మెయిన్ రోడ్డు ఇక్కడ దాకా ఏమీ లేవు. ఏదో కళ్యాణ మండపం కట్టి ఏదైనా అవసరాలు పెళ్ళిళ్ళు ఎన్ని ఉన్నాయంటే చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నాయంటే చేసుకున్నా కూడా అవకాశం కల్పిద్దామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. డబ్బులు ఎలా వస్తాయి నేను తీసుకొస్తాను, ఇబ్బంది లేదు. మున్సిపాలిటీకి నిధులు ఎన్ని వస్తాయి ఎన్ని వస్తాయి. మీ ముందు మీ మున్సిపాలిటీకి ఖర్చు పెట్టిన నా మూడు రెట్లు నేను బయట నుంచి గవర్నమెంట్ తెచ్చి ఖర్చు పెడుతున్నాను. ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో మరి మున్సిపాలిటీకి సంబంధించి కొన్ని వర్కులు చేస్తే ఆ వర్క్ పెద్ద వర్కులన్నీ నేనే చేశాను, పట్టుకొచ్చి బయట నుంచి పట్టుకొచ్చి చేశాను. మున్సిపాలిటీ తక్కువే ఖర్చు పెడతాడు, అంత డబ్బులు ఉండవు మున్సిపాలిటీకి. మనం పట్టుకొచ్చి బయట వచ్చి బయటకు వచ్చి పెట్టాం. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేయడం కోసం మేమున్నాం, తీసుకొస్తాం, డబ్బులు ఖర్చు పెడతామని చెప్పి తెలియజేసుకుని మున్సిపాలిటీ కౌన్సిలర్లు కానీ చైర్మన్ గారు కానీ ఎప్పుడూ ఆలోచన ఎప్పుడు అలా ఉండాలి. మన మున్సిపాలిటీ బాగుండాలి, మన ప్రజలు బాగుండాలి, వ్యాధులు రాకూడదు, ఆ వసతులను కల్పించాలన్న ఆలోచనతో మనం ఉండాలి. అంచేత నేను కోరేది అంటే కమిషనర్ గారు కూడా చెప్తున్నాను నేను, కమిషనర్ గారు మీ డబ్బులు ఖర్చు పెట్టండి, మీ డబ్బులకు లోటు ఏమి లేదు, నేను తీసుకొస్తాను. డబ్బులు ఖర్చు పెడతాం, మున్సిపాలిటీ డబ్బులు ఖర్చు అయిపోతాయి అని ఆలోచన మీకు రావద్దని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే డబ్బులు తీసినా నేను సిద్ధంగా ఉన్నాను, తెస్తానని చెప్పి. అలాగే రోడ్డు విషయంలో కూడా మీ మున్సిపాలిటీ చేసి రోడ్డు అన్ని మీరు చేయండి, మిగిలిన రోడ్డు అన్ని నేను చేస్తాను. ఆ రోజు ఎస్సీ ఎస్సీ గ్రాంట్ తెచ్చాను, ఎస్సీ రోడ్డు అన్ని కూడా నేనే ఇచ్చాను. ఆ రోజు వేళ డ్రైన్లు ఉన్నాయి, చాలా డ్రైన్లు ఉన్నాయి, మొదలెట్టండి, డబ్బులుంటే ఖర్చు పెట్టండి, ముందు ఖర్చు పెట్టి ఆ డ్రైన్ బాగు చేయండి, మిగిలిన డ్రైన్ అన్ని కూడా కాలం నేను తీసుకొస్తాను. అలా చేయాలి, అలా ఆలోచించాలని చెప్పి మెయిన్ ఈ ఇరవై ఇక్కడ నుంచి ఇరవై తొమ్మిది వాటి వరకు కూడా ఇంకా సక్రమంగా రోడ్లు లేవు, ఇవన్నీ కూడా అన్నీ కూడా నేను చేయిస్తానని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఏదైనా రైతులకి ఇవ్వాల్సిన ఏమైనా ఉన్నాయంటే రైతులకు ఇవ్వమని చెప్పారు. వేళ ఆయన ఎప్పుడు కూడా డబ్బులు లేకపోయినా డబ్బులు తెచ్చి ఇవాళ కేంద్రం నుంచి నిధులైనా తెచ్చి ఇవాళ బాగు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం నియోజకవర్గంలో ఎలా ఒక మంచి వాతావరణం తీసుకురావాలి, మొక్కలు నాటాలి. వచ్చాము మరి ఇన్ని సంవత్సరాలు మొక్కలు కొట్టండి, మొక్కలు బాగు చేయండి అంటే చేసేవారు లేదు. మొక్కలు ఇవాళ సెంటర్ సెంటర్ అంతా కూడా మొక్కలు వేస్తున్నాం, ఇంకా మొక్కలు తీసుకొస్తాం. ఇంకా పార్కులు బాగు చేయకపోతే పార్కులన్నీ బాగు చేస్తాం. మీరు పార్కులన్నీ కూడా ఏముంటే చెప్పండి, పార్కులు బాగు చేస్తాం, మొక్కలు ఇస్తాం. నీట్గా ఉండాలి, అందంగా ఉండాలి, పది మంది కూర్చొని కబుర్లు చెప్పుకునే విధంగా పార్కులు తయారు చేసి పార్కులు చేస్తాం. ఎలాగో పట్టుకొస్తాం, రోడ్డు అడుగుని రోడ్డు వేస్తాం.
మీరు కూడా మీరు కూడా ఇప్పుడు చైర్మన్ గారు చెప్పారు, ఇప్పుడు మీరు కూడా చెత్తనే, ఆ చెత్తనే మన డ్రైవ్లో పడుతుంది. ఇది మన ప్రతి ఇల్లు మన విషయంలో కానీ మన మంచినీళ్ళు, ఒక మంచినీళ్ళు ఉదాహరణ చెప్తున్నాను, మన మంచినీళ్ళు ఒక బాటిల్ పట్టుకొచ్చి ఒక నా దగ్గరికి వచ్చాడు. ఏది నేను ఏమో తేనె అనుకున్నాను, మంచినీళ్ళు అనుకోలేదు. ఏంటో తేనె పట్టుకొచ్చామంటే తేనె కదండి, ఇది నీళ్ళు అని చెప్పాను. ఆ బాటిల్ నేను తెచ్చాను, కమిషనర్ గారికి ఇచ్చాను, వాసుకి ఇచ్చాను. చూడవా ఇది ఎలా ఉంది, ఏంటి తేడా అంటే పలానా చోట అంటే ప్రాబ్లం ఉందన్నాడు. ప్రాబ్లం సాల్వ్ చేయాలన్నాను. ఇమీడియట్గా ఆడ పొయ్యి తీసి తమ్ము ఎలక్ట్రికల్ తమ్ము వలన ఆ పైప్లో లీక్ అయ్యి ఆ ఆ చెత్త అంతా అందులోకి వెళ్ళిపోయి నీరు అలా మారిపోయింది. నేను అక్కడ పట్టుకొచ్చిన గురించి ఆ సాయంత్రం కల్లా నేను బాగు చేసామండి, బాగుందని చెప్పాను. నువ్వులు పప్పు వాటర్ అందులోకి వెళ్ళి రంగు మారిపోయింది. మీరు ఖచ్చితంగా సమస్య ఉంటే చెప్పండి, ఇబ్బంది లేదు. ఏమంటే మాకు మంచినీళ్ళు బాగోలేదు, మా మా వీధిలో పై బదలాసిపోయింది, ఇమీడియట్గా బాగు చేస్తాం మేము. ఎందులో మా లైట్ వెలగట్లేదు.